కల్పించాలి, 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 కల్పించాలి. We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. సహించం, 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 సహించం. పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం. కల్పించాలి, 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 కల్పించాలి.
आवाज दो, आवाज दो। We want justice. We want justice. We want justice. We want justice. आवाज दो, आवाज दो। We
మొన్న నాలుగు నాలుగు రోజుల క్రితం కోల్కతాలో ఆర్జీకర్ మెడికల్ మెడికల్ కాలేజ్లో ఒక ఘోర సంఘటన జరిగింది. మీ అందరికీ తెలిసింది. ఒక female P G second year resident చనిపోవడం జరిగింది. అది ఎలా జరిగిందో అది న్యూస్ పలు రకాలుగా న్యూస్ వ్యాపిస్తుంది. అది ఇంకా ఎలా జరిగిందో అది ఇంకా డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అది ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ జరగట్లేదు, ఎక్కడో లోపాలు ఉన్నాయని అందరికీ డౌట్గా ఉంది. అసలు ఎలా చనిపోయారు వాళ్ళు, తను ఎలా చనిపోయిందని ఎవరు క్లారిటీ ఇవ్వట్లేదు. అక్కడ హాస్పిటల్ వాళ్ళు కానీ అక్కడ ఉన్న ఆఫీషియల్స్ కానీ ఎవరు ప్రాపర్గా రివీల్ చేయట్లేదు. సో అక్కడ పోలీస్ ఇన్వెస్టిగేషన్ కూడా ప్రాపర్గా జరగట్లేదని అందరికీ పలు రకాలుగా డౌట్స్ ఉన్నాయి. సో అది సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేస్తే ప్రాపర్గా జస్టిస్ జరుగుతుంది. తనకి కానీ మెట మెడికల్ ఫెటర్నిటీ కానీ అక్కడ ఉన్న వాళ్ళ ఫ్యామిలీకి కానీ ప్రాపర్గా జస్టిస్ జరుగుతుందని అందరూ ఇలా మొత్తం ఇండియా వ్యాప్తంగా అన్ని మెడికల్ కాలేజీలు ఈరోజు స్ట్రైక్కి దిగడం జరిగింది. ఇలాంటి వర్క్ ప్లేస్లో కూడా అలా జరిగితే, అది కూడా హాస్పిటల్లో సెక్యూరిటీ ఉండాలి. హాస్పిటల్ అంటే ఒక ప్రాపర్ సీసీ టీవీ కెమెరా లేకపోవడం వల్ల ఇది జరిగింది, ప్రాపర్ సెక్యూరిటీ లేకపోవడం వల్ల జరిగింది. అండ్ మోర్ ఓవర్ పీజీ స్టూడెంట్కి ప్రాపర్ రెస్ట్ రూమ్స్ లేకపోవడం వల్ల ఇలా జరిగింది. తను ఒక సెమినార్ రూమ్లో పడుకుందండి. సెమినార్ రూమ్లో ఎందుకు పడుకోవాల్సిన స్థితి ఎందుకు వచ్చింది తనకు? తనకు ఎందుకు ఒక ప్రాపర్ రెస్ట్ రూమ్ లేదు ఒక పీజీ డాక్టర్కి? మాకేం లేదు. ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్లో ప్రాపర్ సేఫ్టీ మెజర్స్ ఉండాలని మేము స్ట్రైక్కి దిగాం. ఎందుకంటే ఇప్పుడు తను చనిపోయింది, దానికి మనం ఇప్పుడు ఏం చేసినా వాళ్ళ పేరెంట్స్కి న్యాయం చేయలేము. ఒకతే ఒక కూతురు అంట తనకి. కానీ తన చనిపోవడం వల్ల కొన్ని మార్పులు, కొన్ని మంచి మార్పులు మన ఇండియాలో జరిగితే తన వల్ల ఎంతో మంది ఫీమేల్ డాక్టర్స్కి అంత హాస్పిటల్లో చాలా బెనిఫిట్స్ మనం కల్పించగలిగితే వాళ్ళ పేరెంట్స్ ఎంతో కొంత వాళ్ళు మంచిగా ఫీల్ అవుతారు.